Akira నందన్ని నేనే లాంచ్ చేస్తాను. పవన్ స్టార్కి సంబంధించినటువంటి విషయంలో నీహారిక ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేస్తోంది. అకీరా నందన్ పవన్ కళ్యాణ్ వారసుడు, లిటిల్ పవర్ స్టార్ అంటే ఇప్పటికే సోషల్ మీడియాని షేక్ చేస్తున్నారు. ఆరున్నర అడుగుల ఎత్తు, ఇప్పటికే మార్షల్ ఆర్ట్స్ మ్యూజిక్లో మంచి శిక్షణ, ఎక్కడా తండ్రికి తగ్గనటువంటి డైనమిజం, ఇక తల్లికి సంబంధించిన చామింగ్ అన్ని పుణికి పుచ్చుకున్న పవన్ రేణుదేశాల కుమారుడు అకీరా నందన్ ఎప్పుడు సినిమాకు పరిచయం అవుతారా అని అందరూ ఎదురు చూస్తున్నారు. ఒక పక్కన చరణ్ అయితే ఎప్పటి నుంచో కాసుకుని కూర్చున్నారు. నా తమ్ముడిని నేనే కొణిదెల బ్యానర్ నుంచి లాంచ్ చేస్తాను అని అసలు చిన్నప్పటి నుంచి, అంటే ముఖ్యంగా అకీరా చిన్నప్పటి నుంచే ఆ విషయాన్ని అయితే చెప్పారు. అయితే ఇప్పుడు నీహారిక కూడా అయితే రెడీ అయిపోయింది. ఎందుకంటే ప్రొడ్యూసర్గా మారింది కదా. మెగా ఫ్యామిలీలో అబ్బో ప్రొడ్యూసర్లే ప్రొడ్యూసర్లు. సుస్మిత ఒక ప్రొడ్యూసర్, చరణ్ ఒక ప్రొడ్యూసర్, నీహారిక ఒక ప్రొడ్యూసర్, తాజాగా సాయి ధరమ్ తేజ్ అలియా సాయి దుర్గ తేజ్ కూడా ప్రొడ్యూసర్గా మారిపోయారు. సో ప్రస్తుతం నీహారిక తన విడాకుల తర్వాత మరింత ప్రొడక్షన్ వైపు అడుగులు వేసింది. Pink Elephant Pictures production house start చేసి web series, short films produce చేస్తోంది. ఇక్కడ ఇప్పుడు ఆమె సమర్పించిన సాగు అనే ఇండిపెండెంట్ ఓటీటీలో రిలీజ్ అయింది. సో అది కాస్త పాజిటివ్ టాక్ తెచ్చుకోవడంతో తన సక్సెస్ ని ఎంజాయ్ చేస్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ కొడుకు అకీరా నందన్ సినిమా ఎంట్రీకి సంబంధించి నీహారిక ఇంటర్వ్యూలో మాట్లాడారు. అకీరా సినిమా ఎంట్రీ గురించి నీహారిక కామెంట్స్ వైరల్ అవుతోంది. సో అకీరా సినిమా ఎంట్రీ గురించి హోస్ట్ అడిగిన క్వశ్చన్ కి నీహారిక ఇంట్రెస్టింగ్ ఆన్సర్ ఇచ్చారు. అకీరా ఇప్పుడు అమెరికాలో చదువుకుంటున్నాడు. అకీరా చాలా మంచి మ్యూజిషియన్, పియానో చాలా బాగా ప్లే చేస్తాడు, సౌండ్ డిజైనింగ్ ఫీల్డ్ చాలా ఇంట్రెస్ట్. నేను ఎప్పుడు సినిమాలోకి వస్తావా అని డైరెక్ట్గా అకీరాని అడగలేదు, ఎందుకంటే చాలా యంగ్ కదా, ఆ ఫ్యాషన్ పుట్టడానికి కూడా టైం పట్టొచ్చు. ఒకవేళ అకీరా ఇంట్రెస్ట్గా ఉండి ఫీల్డ్లోకి వస్తానంటే ఖచ్చితంగా పింక్ ఎలిఫెంట్లో అకీరాని లాంచ్ చేస్తానని చెప్పారు నీహారిక. దీంతో నీహారిక కామెంట్స్ వైరల్ అయింది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆ వీడియోని తెగ షేర్ చేస్తున్నారు. ఇక అకీరా విషయానికి వస్తే రేణుదేశాయ్ ఎప్పటికప్పుడు అకీరాకి సంబంధించిన పోస్టులు పెడుతూ ఉంటారు. అకీరా మ్యూజిక్ ప్లే చేస్తున్న వీడియోస్, కంపోజ్ చేసిన పాటలు షేర్ చేస్తూ ఉంటారు. ఈ ఏడాది సంక్రాంతికి జరిగిన కొణిదెల ఫ్యామిలీ గెట్ టుగెదర్లో కూడా అకీరా ప్లే చేసిన ఒక పాట వైరల్గా మారింది. కొణిదెల ఫ్యామిలీ పెద్ద కోడలు ఉపాసన దాని ఇన్స్టాలో షేర్ చేయడంతో మరొకసారి వైరల్గా మారిన సంగతి తెలిసిందే. ఇక నీహారిక సినిమాల విషయానికి వస్తే ఆమె చేస్తున్నటువంటి హీరోయిన్ ప్రయత్నాలు అంతగా సక్సెస్ కాలేదు. ఇప్పుడు మలయాళ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ప్రస్తుతం మద్రాస్ కారన్ సినిమాలో నటిస్తోంది నీహారిక. తెలుగులో మంచి స్క్రిప్ట్తో వస్తే నటిస్తానని చెప్తున్నారు. వంశీ తుమ్మల, హారిక బల్ల జంటగా నటించిన సినిమా సాగు. ఇది ఒక ఇండిపెండెంట్ ఫిల్మ్. వినయ్ రత్నం దర్శకత్వం చేశారు. ఈ సినిమాని డాక్టర్ యశస్వి వంగా నిర్మించారు. మార్చి నాలుగున పదహారు ఓటీటీలో విడుదలైంది. ఈ సినిమా కాన్సెప్ట్ నచ్చడంతో నీహారిక సమర్పకురాలుగా వ్యవహరిస్తున్నారు. Amazon Prime Video, Sony, Tata Sky, Being ఇంకా చాలా వాచ్లో స్ట్రీమ్ అవుతోంది.